ఏమున్నాయి? ఇక ఇది 5వ పాయింట్ కదా. కప్పలు ఉన్నాయి జాగ్రత్త. ఏం చెప్పండి? ఏంటి? What a wonderful, హల్లెలూయా, స్తోత్రం. ఏమన్నాయి? కప్పలు. కీర్తనల గ్రంథం 105వ అధ్యాయం 30 వచనం. కీర్తనల గ్రంథం 105వ అధ్యాయం 30 వచనం. చదువు నాన్న. 105:30. వారి దేశములో కప్పలు నిండెను, అవి వారి రాజుల గదుల్లోనికి వచ్చెను. చాలు నాన్న. ఏమున్నాయంట సమాజంలో ఇప్పుడు చెప్పండి? కప్పలు ఉన్నాయి. వాటికి భయము బెదురుండదు, భయము బెదురుండదు. నీటిలోనూ బతికేస్తాయి, చెప్పండి, భూమి మీద బతికేస్తాయి. కప్పనేమన్నామంటే డబుల్ మైండ్ అన్నాం. ఏమని చెప్పండి మా రే? కప్పనేమన్నాం? నీళ్ళలో బతికేయగలవు, భూమి మీద బతికి, ఉభయ జీవులు, ఉభయ జీవులు అంటారు. ఈ కప్ప స్వభావం ఎలాంటిదంటే దేవుడు కావాలి, దెయ్యం కావాలి. ఏదైనా ఒకటే, యేసు రక్తమే, ఏదైనా ఒక మార్గమే. ఇప్పుడు ఈ పక్కనంతా రెడ్ కలరు, ఈ పక్కనంతా చెప్పండి బ్లాక్ కలర్ కుట్టించుకుంటావా? కుట్టించుకో. మ్యాచింగ్ కావాలి మనకేం కావాలి చెప్పండి? బ్లూ శారీ అయితే బ్లూ చెప్పులు కావాలి, బ్లూ షర్ట్ అయితే చెప్పండి బ్లూ వాచ్ కావాలి. ఈ కప్పలు ఉండదు. ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా బతికేయగలదు, భూమి మీద బతికేయగలదు, నీటిలోనూ. నీళ్ళలో ఉన్న ప్రాణులు అనుకుంటే అంట కప్ప మా జాతి అనుకుంటే అంట. నీటిలో ఉండే ప్రాణి ఏంటి? చేప. ఏం చెప్పండి? నీటిలో ఉండేది ఏంటి చెప్పండి? చేప. చేప అనుకుంటుందంట కప్ప మాలాగానే స్విమ్మింగ్ చేస్తుంది, మాలాగానే చప్పట్లు కొడుతుంది, మాలాగానే ప్రసంగాలు చేస్తుంది, మాలాగానే కానుకలు ఎత్తుంది, మాలాగానే చేప అనుకుంటుందంట, మాలాగానే అన్నీ సేమ్ టు సేమ్. కానీ దీన్ని తడాక నీళ్ళ నుంచి బయటకు వచ్చిన తర్వాత చేపల్లా ఉండదు. చేపలు నీటిలోంచి బయటకు రాగానే చస్తాయి. అవునా? చస్తే చావా? కానీ ఇదేంటి తెలుసా? బయటకు వచ్చి కొన్ని రోజులు బతికేస్తుంది పొదల్లో, గోడల కింద, బెడ్ల కింద. అవునా? చేప మోసపోయింది, మీరు మోసపోతారేమో. ఉభయ జీవులు ద్విమనస్కులు దేవునికి అసహ్యం. రెండు మనసులతో భక్తి చేయకండి, రెండు మనసులతో సేవ చేయకండి. సేవ చేస్తే దేవుని కోసం చేయండి, డబ్బు కోసం చేయొద్దు. భక్తి చేస్తే దేవుని కోసం చేయండి, ఏదో వచ్చి పడిద్దని చేయకండి. ఏది చేసినా దేవుడు మన ఆలోచనలు ఎరిగినవాడు. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట నేలేచి ఉండుట బాగుగా ఎరిగి ఉన్నావు. కూర్చుండుట నేలేచి ఉండుట బాగుగా ఎరిగి ఉన్నావు. నన్ను చూచువాడా నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా నిత్యం కాచువాడా, తలంపులు తపనయులన్నీ అన్నీయు ఎరిగి ఉన్నావు. తలంపులు తపనయు. హల్లెలూయా. ఆల్ నైట్ ప్రేయర్ మాంది ఇది. ఎవరు? ఈ కప్ప. స్తుతి కూడక మాందు కప్ప, ఆదివారం ఆరాధన మాందు కప్ప, ఉపవాస ప్రార్థన మాందు కప్ప, యూత్ మీటింగ్ మాందు కప్ప, సండే స్కూలు మాందు కప్ప. ఇక అన్నీ మాందు కానీ అన్నీ బాగానే చేస్తుంది కానీ మళ్ళీ వెళ్ళిపోయి భూమి మీద బతికేస్తుంది. వీళ్ళని చూసి అన్యులు రాట్లా దేవుని సన్నిధికి. ఈ కప్పలను చూసి చెప్పండి, ఇక్కడ ఒక గంతు, పూసపాటిరేగ వెళ్తే బ్రిడ్జ్ కింద ఒక గంతు, ఇక్కడేమో దేవుడు ప్రేమికుడు, అక్కడికి వెళ్తేనేమో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఊరంతా చెప్పు మనం చేస్తున్నాను. నిజమైన ప్రేమికుడు యేసు ఒక్కడే. హల్లెలూయా. కప్పలా బతకండి, ఎందుకంటే దేవుడు సహించడు. వ్యభిచారిని అయినా క్షమిస్తాడు, వేషధారిని ఆయన క్షమించలేడు. నువ్వు వ్యభిచారివా, దేవుడు క్షమించి అమ్మా ఇక ఆ తప్పు చేయమాకమ్మా అంటాడు. కానీ వేషాలు వేస్తే మాత్రం ఆయన తట్టుకోలేడు, భరించలేడు, ఆయన గుండె పగిలిపోద్ది. ఎవరిని మోసం చేస్తావు? ఎవరు హృదయాలు గాయం చేస్తావు? అడిగితే రోషం, ఎందుకమ్మా అలా ఉండకూడదు, అలా ఉండకూడదు అబ్బాయి అంటే రోషం. దేవుని వాక్యం చెప్తుంది, ఈ కప్పలన్నిటిని కూడా తగలేశారు ఒక రోజున. హల్లెలూయా. ఎంతో కాలం బతకవు ఇవి అమ్మా, ఎంతో కాలం బతకో. వీటికి ఉంటాడు ఒకడు, ఎవరు? ఎప్పుడు దొరికిద్దా గుడుక్కును మింగేద్దాం అని ఉంటాడు సైతానుగాడు. అందుకే జాగ్రత్త. ఓకేనండి, ఎన్ని విషయాలు చెప్పాను? జర్ర జాగ్రత్త అనండి.